ఆ షర్ట్ దాంట్లో
అంటే గుడ్డలు కూడా తెచ్చాను ముందే.
వస్తా ఉండు బా.
ఉన్ని
మంచి దాన్ని కట్టుకోవాలా.
అదేనా బలగా
వా చల్లగా ఉంది.
కానీ పోసుకోవాలి తప్పదు.
అట్లా బకెట్ ఎత్తి పోసుకునండి.
బకెట్తో పోసుకునేనా ఒకేసారి
కొంచెం
బాడీ ప్రిపేర్ కావాలా?
బకెట్ ఎత్తి పోసుకోవాలి.
ఎత్తి పోసేనా?
సరిపోతుందా?
కూర్చోనా?
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
శంభో శంకర. సరిపోయినా?
సరిపోయింది.
ఉండు ఉండు, తెరపలు ఉంటాయి, కడుక్కోవాలి నీట్గా.
కర్పూరము
కర్పూరం కర్పూరం గుడి దగ్గర
బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్
రా శ్యామ్.
అన్నా ఉండండి.
ప్రెస్ మీట్ కాదు, ఆడిపోదాం.
ఎండి హరీష్ హరీష్ గారు డివైడ్ చేసుకోండి సార్.
పక్కన రా.
నేను ఇప్పుడు చెప్తా.
రే మురుగన్, నేను తీస్తాను.
అంటే చేసి
ఉన్న పలంగా ముందుకు పోతాడా?
అగ్గిపెట్టి నా వెనక్కి రానా?
అయ్యో,
ఉండు బా, ఉండండి బా, నా ఉండండి.
ఓకేనా? అందరికీ నమస్కారం.
ముందుకు పోద్దు, అది ముందుకు పోను మా నెట్.
పలమనేరు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న తెలుగుదేశం కార్యాలయంలో నా పైన అభియోగం చేయడం జరిగింది.
మళ్ళీ వెనక్కి వస్తాం లేదా?
నేను కన్నమాగలపల్లిలో పెద్ద ఇల్లు కట్టుకున్నానంట. అది నా కష్టార్జితం, నేనేదో కష్టపడేదో ఇల్లు కట్టుకున్నాను. దానిపైన పాత గవర్నమెంట్లో నేనేదో ఇసుక తోలుకొని ఉచితంగా ఇసుక తోలుకుని చెప్పారు. అయ్యా దయ ఒక మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ చెప్పాడు. అయ్యా నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, నేను ఆ యొక్క ఇసుకని డబ్బిచ్చి కొనుక్కున్నాను. నేను ఎక్కడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోలేదు. మీకు కావాలంటే రాజేష్ నాయుడు ఆయన వచ్చి ప్రమాణం చేయమన్నా చేస్తాడు. లతీష్ జీడిమాకులపల్లి అతను కూడా తెలుగుదేశం పార్టీ. మన ఎక్స్ వైస్ చైర్మన్ చాంద్ బాషా కొడుకు సయ్యద్, అతని దగ్గర తోలించుకున్నాను. అతను కూడా వచ్చి మీకు చెప్పమంటే అతను చెప్తాడు. చిత్తూరు నుంచి నైస్ ఇసుక కావాలంటే టిప్పర్లో తోలుకున్నాను. ఇలా నేను ఇసుక డబ్బిచ్చి కొనుక్కున్నాను, నేను ఎటువంటి తప్పు చేయలేదు. నువ్వు నిన్న చెప్పావు కాణిపాకు వచ్చి ప్రమాణం చేస్తానని చెప్పావు, మీరు రాలేదు కాబట్టి నేను ఆల్రెడీ నేను అందరికీ చెప్పాను, నేను కాణిపాక రెడీగా ఉన్నానని వాళ్ళ కన్వీనర్కి చెప్పాను, వాళ్ళ నాయకులకి అందరికీ చెప్పాను, ఇంటిమేషన్ ఇచ్చాను.
నువ్వు అపకపోతే అంటే ఏం చేయాలి?
అతను రాలేదు కాబట్టి ఈరోజు నేను శివాలయంలో ఈశ్వరుని సాక్షిగా, విఘ్నేశ్వరుని సాక్షిగా, మా కుటుంబం సాక్షిగా నేను ఏ తప్పు చేయలేదు, ఇసుక ఉచితంగా నేను తీసుకోలేదని మనస్ఫూర్తిగా ఈరోజు ప్రమాణం చేస్తున్నాను.
నువ్వు అడ్డ మంది ఇట్లా వచ్చింది.
నేను అతనికి కూడా ఒకటే చెప్తున్నాను, నువ్వు ఎవరో రాసిన స్క్రిప్ట్ చదివేసినావు, నువ్వు కూడా ఆలోచించి ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని దయచేసి మీకు తెలియజేస్తూ నేను ఇక్కడ ప్రమాణం చేయుచున్నాను.
నా ఒక నిమిషం నా.
అది అతని ఇష్టం, అతని మనస్సాక్షి, అది అతని మనస్సాక్షి.
కొంచెం ప్రసాద్ కొంచెం బ్యాక్.
ఆ కౌన్స్ మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ కూడా నేను రమ్మని చెప్తున్నాను. నేను ఇంకా కావాలంటే ఇక్కడ గంట కావాలంటే రెండు గంటలు కూడా ఇక్కడే ఉంటా, లేదు రేపు వస్తానంటే రేపు కూడా వస్తా. ఎప్పుడైనా సరే కాణిపాకమైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా సరే నేను వచ్చి ప్రమాణం చేయాలని నేను సిద్ధంగా ఉన్నానని ప్రమాణం చేస్తున్నాను.
ఆయన తగ్గితే మీకు బాగుంది.
హేమంత్.